ఇక్కడ మహాత్మా జ్యోతిరావు పూలే ఫోటో పెట్టి దండ వేశారు. మనం మొట్టమొదలు స్మరించుకోవాల్సిన వ్యక్తి. భారతదేశంలో ఒక్కొక్కరికి ఒక తాత్వికుడు ఉంటారు. ఆ తాత్వికుడు చెప్పిన విషయాన్ని, ఆలోచనని మనం ఆలోచన చేసుకుంటే దాని ప్రకారం మన పోరాటం నడుస్తుంది. వేదిక మీద ఇంతమంది బీసీ నాయకులు మాట్లాడే ఇప్పటి వరకు ఒక్కరు కూడా పూలే గురించి మాట్లాడలేదు. నేనైతే షెడ్యూల్డ్ క్యాస్ట్ మాదిగ కమ్యూనిటీలో పుట్టాను. Scheduled caste Madiga community. మీ వేదిక మీద బీసీలు అంటే భిన్నమైన కులాలు ఉంటారు. బీసీలు పద్మశాలీలు, గౌడులు, యాదవులు, కాపులు, ముదిరాజులు, రకరకాల కులాలు, చాకలి, మంగలి, కుమ్మరి, కమ్మరి, అన్ని కులాలు ఉంటారు. ఎస్సీలు ఎవరైనా ఉపన్యాసం ఎట్లా ప్రారంభిస్తారంటే అంబేద్కర్ తలుసుకొని ఉపన్యాసాన్ని ప్రారంభిస్తారు. కమ్యూనిస్టులు ఉపన్యాసాన్ని ఎట్లా ప్రారంభిస్తారంటే కార్ల్ మార్క్స్ తలుసుకొని ఉపన్యాసాన్ని ప్రారంభిస్తారు. RSS BJP లు ఎట్లా ప్రారంభిస్తారంటే లేకపోతే హెడ్గేవార్ను తలుసుకొని, వీర సావర్కర్ తలుసుకొని వారు ఉపన్యాసాన్ని ప్రారంభిస్తారు. మరి మనం ఎవరిని తలుసుకొని ఉపన్యాసాన్ని ప్రారంభం చేయాలి? ఒక కాన్సెప్ట్ ఉన్న నాయకుడు సిద్ధాంతం చెప్పిన వాడు మనకు లేకపోతే ఆ సిద్ధాంతం, కమ్యూనిస్టులు వాళ్ళ సిద్ధాంతం కూడా 100 సంవత్సరాల నుంచి నడుస్తున్నారు మార్క్స్ సిద్ధాంతం. దళితులు భారతదేశంలో ఒక 30, 35 సంవత్సరాలు, 40 సంవత్సరాల నుంచి అంబేద్కర్ సిద్ధాంతం మీద నడుస్తూ ఉన్నారు. బీసీలు ఏ సిద్ధాంతం మీద నడవాలి? మహాత్మా జ్యోతిరావు పూలే చెప్పిన సిద్ధాంతం మీద నడవాలి. మహాత్మా జ్యోతిరావు పూలే ఈ భారతదేశంలో ఆయన 95 సంవత్సరాల కిందట పుట్టాడు. 18 దాదాపుగా 295 సంవత్సరాల కిందట, ఇంకొక 5 సంవత్సరాలు అయితే ఆయన పుట్టి 200 సంవత్సరాలు అయితే 200 సంవత్సరాల కిందట మహారాష్ట్రలో ఒక గ్రామంలో మున్నూరు కాపు అని మనం ఏదైతే అంటున్నామో ఇక్కడ, ఆ మహారాష్ట్రలో మాలి కులము అంటారు. మాలి అంటే పూల వ్యాపారం చేసేవారు అని అర్థం. ఆ పూల వ్యాపారం చేసే కులంలో మహాత్మా జ్యోతిరావు పూలే పుట్టాడంటే బీసీ కులంలో పుట్టాడు. ఈ బీసీ కులంలో పుట్టిన మహాత్మా జ్యోతిరావు పూలే స్కూల్కు వెళ్ళాడు. వాళ్ళ నాన్న పేరు గోవిందరావు. ఈ గోవిందరావుకు 20 ఎకరాల భూమి ఉన్నది. 20 ఎకరాల భూమిలో పువ్వులు పండించేవాడు, కూరగాయలు పండించేవాడు. ఈ పువ్వులను ఎవరికి సప్లై చేసేవాడు అంటే బాంబేలో ఉన్నటువంటి రాజులకు సప్లై చేసేవాడు పువ్వులని, కూరగాయలు. కొన్ని కిలోలు కిలోలు పువ్వులు డైరెక్ట్ గా రాజు ఆస్థానంలోకి వెళ్ళిపోయేవి. ఆ చుట్టుపక్కల ఒక 50 కిలోమీటర్ల దూరంలో ఎంతమంది రాజులు ఉంటే, ఎంతమంది భూస్వాములు ఉంటే వాళ్ళందరి ఇళ్లలోకి పూలను పంపించేవాడు. పెద్ద వ్యాపారం, మంచి వ్యాపారం చేసేవాడు. ఈయనకి 20 ఎకరాల భూమి ఉన్నది, వ్యాపారం ఉంది కనుక తన బిడ్డని చదివించాలని స్కూల్కి పంపించాడు. స్కూల్కి పంపిస్తే గోవిందరావు అంటే మహాత్మా జ్యోతిరావు పూలే తండ్రి దగ్గర గుమస్తా ఉద్యోగం చేసేవాడు ఒక బ్రాహ్మణుడు. గుమస్తా ఉద్యోగం అంటే ఏం చేస్తారు? లెక్కలు రాస్తారు. ఈ రోజు ఎంత అయింది, రేపు ఎంత ఉంటుంది, డబ్బులు ఎన్ని వచ్చాయి, ఎంత అప్పు కట్టాలి, ఖర్చులు ఎన్ని, తీసివేతలు ఎన్ని, ఇవన్నీ గుమస్తా ఉద్యోగం చేసేవాడు. అయితే మహాత్మా జ్యోతిరావు పూలే చాలా చురుకైన పిల్లవాడు. వాళ్ళ నాన్న దగ్గర గుమస్తా లెక్కలు తప్పు రాస్తూ ఉన్నాడు. లెక్కలు తప్పు రాసి పైసలు నొక్కేసుకున్నారు డబ్బులు. అప్పుడు ఈ పిల్లవాడు పట్టుకున్నాడు. పట్టుకుని వాళ్ళ నాన్న చెప్పాడు, నాన్న ఈ బ్రాహ్మణుడు 57 రూపాయలు లెక్క తప్పు రాశాడు. ఆ రోజు 57 రూపాయలు అంటే 57,000 పైన ఒక రకంగా లక్షల లక్షల విలువ చేస్తాయి. 57 రూపాయలు లెక్క తప్పు రాశాడని చెప్పాడు. చెప్తే వెంటనే వాళ్ళ నాన్న ఆయన అడిగాడు. ఆ తర్వాత ఏదో లెక్క తప్పు అయిందని మళ్ళీ 57 రూపాయలు సరి చేసి ఇచ్చాడు. ఇక్కడ వరకు బాగానే ఉంది, కానీ అసలు కథ మొదలైంది. ఏం మొదలైందంటే ఒక నెల రోజుల తర్వాత ఈ బ్రాహ్మణుడు ఏం చేశాడంటే వాళ్ళ నాన్నకు చెప్పడం మొదలు పెట్టాడు. ఏం చెప్తున్నాడు? గోవిందరావు గారు, నీకు 20 ఎకరాల భూమి ఉంది, నీ కొడుకును చదివిస్తున్నావు, నీ కొడుకును చదివిస్తే రేపు నీ కొడుకు ఉద్యోగానికి వెళ్ళిపోతాడు. మరి ఉద్యోగానికి వెళ్ళిపోతే రేపు నీవు ముసలి అయిన తర్వాత పెద్దవాడి అయ్యాక వయసు వచ్చాక ఈ భూమిని ఎవరు సాగు చేయాలి? నీ కొడుకు సాగు చేయాలి. మరి నీ కొడుకును చదివిస్తే వ్యవసాయం ఎట్లా చేస్తాడు? కనుక చదువు మానిపించాలి. ఆ తర్వాత రెండో విషయం చెప్పాడు, నీ కొడుకు ఇంగ్లీష్ చదువుకుంటున్నాడు, చర్చి స్కూల్లో ఇంగ్లీష్ చదువుకుంటున్నాడు. ఇంగ్లీష్ చదువుకుంటే ఆ ఇంగ్లీష్ వాళ్ళతో పరిచయం ఏర్పడి ఒక ఇంగ్లీష్ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. అప్పుడు నువ్వు చూసినటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకోడు, నీ మాట వినడు. ఇట్లా రోజు చెప్పడం మొదలు పెట్టాడు. రోజు చెప్పేసరికి బ్రాహ్మణుడు చెప్తున్నాడు అని చెప్పి గోవిందరావు గారు ఒక రోజు ఆ పిల్లవాడిని స్కూల్ మానిపించాడు, చదువు మానిపించాడు. చదువు మానిపిస్తే ఏం చేయాలి? 10 సంవత్సరాల వయసు పొలం పనికి వెళ్తూ ఉన్నాడు. వేయటం, కలుపు తీయటం, గడ్డి తీసుకొచ్చి పశువులకు వేయటం, కూరగాయలు తెంపడం, ఈ పని చేస్తూ ఉన్నాడు. అయిపోయిన తర్వాత బాగా చదువుకోవాలనే కోరిక ఉన్నది కూలే. అయితే వీళ్ళకి ఇంటి ఎదురుగా ఒక టీచర్ ఉండేది. ఆమె ఇంగ్లీష్ ఆమె, బ్రిటన్ నుంచి వచ్చింది. ఈ పిల్లవాడిలో ఉన్న కోరికను చూసి ఆమె ఏం చేసిందంటే బాగా చదవాలనే ఆసక్తిని చూసి రోజు సాయంత్రం పూట ఇంటికి పిలిపించుకొని ఇంగ్లీష్ నేర్పించడం మొదలుపెట్టింది. బ్రాహ్మణుడు అయితే చదువు మానిపించాడు కానీ, తండ్రి చదువు మానిపించాడు కానీ చదువుకోవాలనే కోరిక మనసులో ఉంది కనుక రోజు రాత్రి పూట చదువుకోవడం మొదలు పెట్టాడు. చదువుకోవడం మొదలు పెట్టిన తర్వాత ఈ విషయం తెలిసింది మళ్ళీ బ్రాహ్మణుడికి. మళ్ళీ బ్రాహ్మణుడు ఏమన్నాడంటే, నీవు చిన్న వయసులోనే నీ కొడుకుకు పెళ్లి చేయకపోతే నీ మాట వినడు అని మొదలు పెట్టాడు. అప్పుడు బ్రాహ్మణుడు ఏం చేశాడు? నీ కొడుకుకు వెంటనే పెళ్లి చేయాలి. అప్పుడు ఒక 2 సంవత్సరాలు 12 సంవత్సరాలు వచ్చాయి అబ్బాయి. 12 సంవత్సరాల వయసులో పెళ్లి మొదలయ్యింది. 9 సంవత్సరాల వయసు అమ్మాయి, 12 సంవత్సరాల వయసు అబ్బాయి. సరే, ఏం చూశాడు, పెళ్లి అయింది. అయిన తర్వాత అమ్మాయిని పెళ్లి చేసి తీసుకొచ్చాడు ఇంటికి. తీసుకొచ్చిన తర్వాత ఈయన భార్య, కూలే భార్య, 9 ఏళ్ళ అమ్మాయి అంటే ఎంత చిన్న అమ్మాయి? ఒకరోజు దీపం దగ్గర పుస్తకం పట్టుకొని చదువుకుంటూ కూర్చున్నాడు. ఈ పిల్లలు బయటకు వెళ్ళి వచ్చాడు. వచ్చిన తర్వాత చూశాడు, నా భార్యకు చదువు వస్తుందా అని ఆశ్చర్యం అనిపించింది. ఆయన చదువు వస్తుందా అని వెళ్ళి అడిగాడు, నీకు చదువు వచ్చా అని అడిగాడు. అంటే నాకు చదువు రాదు అని చెప్పినాను. మరి చదువు రాకుండా ఎట్లా చదువుతున్నావు పుస్తకాన్ని అంటే, నేను పుస్తకం చదవటం లేదు, పుస్తకంలో ఉన్న బొమ్మలు చూస్తూ ఉన్నా. ఏ బొమ్మలు చూస్తున్నా? ఒక గాయపడిన గొర్రె పిల్ల కాలు ఒడిలోకి తీసుకొని ఆ రక్తం కారుతుంటే ఆ గొర్రె పిల్ల కాలుకి బట్ట కడుతూ ఉన్నాడు ఒక మనిషి. ఈ బొమ్మ చాలా బాగుంది అని చెప్పి. ఇంకొక బొమ్మ, ఒక మనిషిని సిలువ వేసి మేకులు దిక్కొడుతూ ఉంటే రక్తం కారుతూ ఉన్నది. రక్తం కారుతున్నా కూడా ఆ మనిషి ఏమంటున్నాడంటే, వీరు ఏమి చేయించున్నారో వీరికి ఎరకలేదు, పరిశుద్ధాత్మగా ఓ ప్రభువా పాపమును మన్నించు అని తోటి వారి గురించి ఆలోచిస్తున్నాడు. ఈ బొమ్మ గమనించాడు. ఇది బైబిల్. ఆ అమ్మాయి చేతిలో ఉన్నది బైబిల్. ఆ బైబిల్లో ఉన్నటువంటి బొమ్మల గురించి చెప్పింది. దీన్ని పక్కన పెడితే అప్పుడు భర్త ఏమడిగాడంటే, నీకు చదువుకోవాలని ఉందా అని అడిగాడు. చదువుకోవాలని ఉందని చెప్పింది. కానీ చదువుకోవాలంటే స్కూల్కి వెళ్ళాలి. స్కూల్కి వెళ్ళాలంటే అమ్మాయికి స్కూల్ చదువుకోవడం నిషిద్ధం. ఆ రోజుల్లో ఎంత నిషిద్ధం అంటే, మనుధర్మం అని ఒక పుస్తకం ఉంటుంది, మనుశాస్త్రం అని ఉంటుంది ఆ పుస్తకం పేరు. మీరు ఎవరైనా సరే మీ చేతిలో సెల్ ఫోన్ ఉన్నాయి కనుక ఇంటికి వెళ్ళిన తర్వాత మనుశాస్త్రం అని కొట్టండి, బుక్ వస్తుంది. అందులో ఒక్కొక్క ఒక్కొక్క విషయం ఏం చెప్పారో మీరు చూడండి. శూద్రులు ఎవరైనా సరే, శూద్రులు అంటే మనం అందరం బీసీలు, ఎస్సీలు, ఎస్టీ. శూద్రులు ఎవరైనా సరే పుస్తకాన్ని చదవద్దు, వేదం చదవద్దు. వేదం చదివితే చెవులో సీసం పోయండి, నాలుక చెంపోయండి అని రాసి ఉంటుంది. ఆడవాళ్ళకి ఎవరికి చదువు నేర్పొద్దు, ఎందుకంటే ఆడవాళ్ళు మోసం చేస్తారు, భర్తని మోసం చేస్తారు, కుటుంబాన్ని మోసం చేస్తారు, టక్కరి ఎందుకు చేస్తారు. ఆడవాళ్ళకి చదువు నేర్పొద్దు. ఎవరైనా ఆడవాళ్ళు చదువుకుంటే, చదువుకున్న అమ్మాయి భార్యలో ఉంటే భర్తకి భోజనం పెడితే ప్లేట్లో పెట్టిన భోజనం పురుగుగా మారిపోతుంది అని రాసింది. భర్తకి భోజనం పెడితే ప్లేట్లో ఉన్నటువంటి అన్నం మెతుకులు పురుగులుగా మారిపోతాయి. చదువుకున్న భార్య ఉంటే భర్త చచ్చిపోయిన తర్వాత స్వర్గానికి వెళ్లకుండా నరకానికి వెళ్తారని రాసి పెట్టారు. ఇది మనుధర్మం, మనుశాస్త్రం. అందుకోసమే ఆ రోజు ఆడవాళ్ళకి చదువు లేదు, స్త్రీలకి చదువు లేదు. అందుకే ఈ అమ్మాయికి చదువు ఎక్కడ నేర్పించాలి? అప్పుడు మహాత్మా జ్యోతిరావు పూలే ఏం చేశాడంటే, ఇద్దరు భార్యాభర్తలు రోజు పొలం పనికి వెళ్ళేవారు. పొలం పనికి వెళ్ళిన తర్వాత పని చేశాక మధ్యాహ్నం పూట కాస్త భోజనం చేసి చెట్టు కింద కూర్చొని రోజు ఒక 2 గంటలు ఆ అమ్మాయికి చదువు నేర్పడం మొదలు పెట్టాడు. మొదలు మరాఠీ నేర్పాడు, ఆ తర్వాత హిందీ నేర్పాడు, ఆ తర్వాత ఇంగ్లీష్ నేర్పాడు. ఒక సంవత్సర కాలంలో ఆమెకి రాయటము చదవటం నేర్పించాడు. నేర్పించిన తర్వాత ఈయన ఏం ఆలోచించాడంటే, నీ నీవు నా భార్య కనుక నేను నీకు నేర్పించగలిగాను చదువు, నువ్వు నా భార్య కనుక. కానీ నీలాంటి కోట్ల మంది అమ్మాయిలు చదువుకు దూరంగా ఉన్నారు. ఆ అమ్మాయిలకి చదువు నేర్పించాలంటే నీవే టీచర్గా మారాలి, వారు ఒక స్కూల్ పెట్టాలని 1848లో ఈ భారతదేశంలో మొట్టమొదటి అమ్మాయిల కోసం స్కూల్ పెట్టిన మహోపాధి పిల్లల్ని నేర్చుకున్నారు. ఆ స్కూల్లో 7 మంది అమ్మాయిలు నేర్చుకున్నారు. మాట చెప్పడం కోసం స్కూల్కు వెళ్తూ ఉంటే ఆ భార్య పేరు మహాత్మా జ్యోతిరావు పూలే భార్య పేరు సావిత్రిబాయి. ఈ సావిత్రిబాయి చదువుకున్నామే, ఆమె చదువులు వేరే వాళ్ళకు చెప్తామని స్కూల్కు వెళ్తే ఇది నచ్చనటువంటి బ్రాహ్మణులు ఆమె మీద వేడి తల్లారు, బురద చల్లారు, అడ్డుకున్నారు, తిట్టారు, నిందించారు. ఎన్ని బాధలు పెట్టినా కూడా వెన్ను చూపకుండా చదువు నేర్పింది, స్కూల్ పెట్టింది, స్కూల్ నడిపించింది. ఫలితంగా ఇవాళ వేదిక మీద కనీసం ఒక ఇద్దరు స్త్రీలు ఉన్నారు. వీళ్ళు లేకపోతే ఈ స్త్రీలు చదువుకునే అవకాశం లేదు, వీళ్ళు లేకపోతే వీళ్ళు ఇంత దూరం వచ్చే అవకాశం లేదు, సంఘం పెట్టుకునే అవకాశం లేదు. అప్పుడైనా ఈ దేశంలో ఈ పరిస్థితి ఎందుకుంది? స్త్రీలకి చదువు లేదు, దళితులకి చదువు లేదు, శూద్రులకి చదువు లేదు. బ్రిటిష్ ప్రభుత్వం ఏం చేస్తుంది? బ్రాహ్మణులు ఏం చేస్తున్నారు? ఈ వ్యవస్థ ఏం చేస్తుంది? దీని మీద చాలా లోతుగా ఆలోచించాడు. ఆలోచించి పోరాటం చేస్తున్న క్రమంలో ఒకరోజు ఊరు ఊరంతా వీళ్ళ ఇంటికి వచ్చి గోవిందరావు వాళ్ళ నాయన దగ్గరికి వచ్చి, నీ కొడుకు నీ కోడలు ఇద్దరు స్కూల్ నడుపుతున్నారు, ఆడవాళ్ళకి చదువు నేర్పుతున్నారు, ఇది తప్పు, ఆచారం ప్రకారం, ఇది ధర్మం ప్రకారం, హిందూ ధర్మం ప్రకారం ఇది తప్పు, కనుక స్కూల్ మూసేయాలి. ఒత్తిడి పెట్టారు, మీరు ఊరు నుంచి వెళ్ళిపోవాలి, లేదంటే స్కూల్ అన్నా మూసేయాలి. అప్పుడు వీళ్ళిద్దరు రాగానే వాళ్ళ నాన్న అడిగాడు, ఈయన నీ ఇంట్లో ఉండాలంటే స్కూల్ మూసేయాలి ఒకటే. అప్పుడు ఆయన లోపలికి వెళ్ళి ఒక పెట్టెలో 2 డ్రెస్సులు పెట్టుకొని, భార్య 2 డ్రెస్సులు పెట్టుకొని బయటకు వస్తూ, నాన్న మేము స్కూల్ నడపడం మీకు కష్టం అనుకున్నప్పుడు మేము ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికన్నా సిద్ధపడతాం తప్ప చదువు నేర్పకుండా మేము ఉండలేము.